వహిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు
సంతకం చేయి,
డి సుదర్శన్ బాబు గారికి, మరియు అదే విధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఒక జాతీయ కార్యదర్శి నరసింహారావు, మన మరి మహేందర్ గారు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు మహిళలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా ఈ రెండు వేల కోట్లు ఏదైతే ఈ యొక్క ఫీజు డ్యూ ఉందో దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు మన యొక్క మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ వెంటనే చొరవ చేసుకొని ఈ యొక్క అసెంబ్లీలో చర్చించి ఖచ్చితంగా ఇది రిలీజ్ చేసి ఒక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే ఈ గవర్నమెంట్కు కొంతనన్నా ఒక మంచి ఒక ప్లస్ పాయింట్ జరుగుతుందని చెప్పి నేను ఈ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను.
సంతకం చేసి పేరు రాయి. ఉదయ్ ఉదయ్ వినయ్ వినయ్ ఒక పది జిరాక్స్ తీసుకో.
అదేవిధంగా విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాను. మొట్టమొదటిసారి అంబేద్కర్ సర్కిల్లో నేను మాట్లాడడం జరుగుతుంది.
మీదా ఇది?
ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఇక్కడ నేను రాలేదు. మరి ఈ కార్యక్రమానికి మరి చాలా మంది చాలా తక్కువ అనుకున్నాం, కానీ చాలా ఎక్కువ మంది వచ్చారు. వారికి ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు చెప్తూ, గవర్నమెంట్ ఇప్పటికి చాలా వెనుకబడిపోతా ఉంది కనుక మరి ఇదైనా ఒక చిన్న పిల్లల కొరకు ఈ కార్యక్రమాన్ని ఎడ్యుకేషన్ మినిస్టర్ చొరవ తీసుకొని, ప్రతి ఎమ్మెల్యే చొరవ తీసుకొని గవర్నమెంట్కు దృష్టిలో తీసుకోపోయి అసెంబ్లీలో చర్చించి ఈ కార్యక్రమాన్ని వెంటనే ఆ ఫండ్ రిలీజ్ చేస్తేనే వాళ్ళకు మంచి ఒక పేరు ఉంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
చెల్ ఫీజు బకాయిలు సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
ఫీజు బకాయిలు సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
ఫీజు బకాయిలు సాధిద్దాం.
వెంటనే ఫీజు బకాయించ చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి,
ఫీజు బకాయిలు చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి.
ఫీజు బకాయిలు చెల్లించాలి.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇంకా పేరెంట్స్ వలన మాట్లాడుతుంటే దయచేసి ముందుకొచ్చి మాట్లాడాలని కోరుతున్నాం.
ప్రమీల మాట్లాడిందా?
మాట్లాడి మాట్లాడి అన్న ఎవరన్నా వస్తే రండి, మాట్లాడండి.
విజయబాబు వచ్చింది.